హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుందన్నమాట. సో ఈరోజు అయితే full cleaning day అనమాట. సో కళ్ళు చూసారా, నైట్ నిద్ర లేవు. సో ఎవ్రీ మంత్ పీరియడ్స్ అయ్యాక క్లీన్ చేసుకోవడం అనమాట. సో కిచెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేస్తానండి. సో ఎలా ఉండేదో ఆఫ్టర్ చూపిస్తాను తర్వాత కూడా. సో ఇంకా కొన్ని షెల్ఫ్లు అయితే కుకింగ్ అయిపోయిన తర్వాత అవి కూడా సర్దుకుంటాను షెల్ఫ్లో. సో కొంచెం మెస్సీ మెస్సీగా ఉన్నాయి, ఇంకా కింద కూడా చాలా చిరాకుగా ఉందన్నమాట. క్లీనింగ్ అంటే మొత్తం అంతా కూడా కడిగేసాను అనమాట. వాటర్ వేసేసి శుభ్రంగా కడిగేసాను. బట్టలు అయితే 3 days నుంచి అలానే ఉన్నాయి, మడత పెట్టలేదు. వర్షానికి అయితే తడిచిపోయి సో అవి కూడా మడత పెట్టుకుంటాను అనమాట. అవన్నీ ఉన్నాయి. సో ఇంకా మిషన్లో వేసాను, అవి కూడా ఆరబెట్టాలి. సో ఇప్పుడైతే ఒక దోశ వేసుకుని తిని అప్పుడు వంట చేసేద్దామని ఫిక్స్ అయ్యాను. ఫస్ట్ వంట చేసేస్తే తర్వాత ఇంక ఈవినింగ్ వరకు కంటిన్యూగా క్లీనింగ్ అయితే కర్టన్స్ అన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అవి కూడా సర్దుకోవాలి. సో స్టాండ్ అయితే డెలివరీ అయిపోతుంది ఒక 1 అవర్లో అని ఉంది కిచెన్లో. సో అది వచ్చేసిన తర్వాత టోటల్గా అయితే సర్దుదాం అనుకుంటున్నాను. ఇది కిచెన్లో ఇవన్నీ కూడా స్టాండ్ వచ్చిన తర్వాత పెట్టడానికి. సో కౌంటర్ టాప్ పెద్దది ఉండదు కాబట్టి సో అన్నీ కూడా కింద పెట్టుకునేలాగా పెట్టుకుందామని అనుకుంటున్నాను. కౌంటర్ టాప్ మీద ప్లేస్ సరిపోవట్లేదు కదా, అందుకోసం అయితేను. సో ఇప్పుడు ఒక దోశ వేసుకుని, ఆకలేస్తుంది, దోశ వేసుకుని తినేసి అప్పుడు కంటిన్యూ చేస్తాను. సో బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి చేద్దామన్నా సో మనకి సో పని చేయడానికైనా ఓపిక ఉండాలి కదా. సో దోశ వేసుకుందాం. ఇప్పుడు 9:30 అయిందంతే. సో మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది. వంట పని ఒక పెద్ద పని అనమాట అది. సో కట్ చేయాలి. దొండకాయలు అమ్మ నిన్న పంపించింది సండే రోజున. ఆ దొండకాయ ఫ్రై చేసేసి రసం పెట్టేస్తాను అనమాట. సింపుల్గా అయిపోతుంది, రసం ఈజీగానే అయిపోతుంది. కాకపోతే ఇవి కట్ చేయడమే ఫుల్ ప్రాసెస్ అనమాట అది. సో నేను అసలు క్లీన్ చేసేటప్పుడు ఏంటంటే ఏమి చూపించలేదు, జస్ట్ చిన్న క్లిప్ మాత్రమే తీసాను కిచెన్ వరకు మాత్రం. ఎందుకంటే కడిగేటప్పుడు బెడ్ కిందకి లోపలికి వెళ్ళి కడగాలి. అందుకోసం అయితే నేను ఫ్రెష్ అయిన తర్వాత నైటీ వేసుకొని శుభ్రంగా కడిగేసాను అనమాట. నైటీ మొత్తం తడిచిపోయింది. సో ఇంకా మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకున్నాను. సో ఇంక ఇప్పుడు ఈ నైటీని వాష్ చేసుకోవాలన్నమాట. కడిగేటప్పుడు ఎప్పుడు కూడా నైటీ వేసుకుంటాను. సో ఆ మంచం కిందకి దూరాలంటే అదొక పెద్ద ప్రాసెస్ అనమాట. సో కడిగాను కదా, ఈరోజు ఆరడానికి అయితే చాలా టైం పట్టిద్ది. సో అది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఈరోజు అయితే మా పెద్దోడు కూడా రాలేదు హెల్ప్ చేయడానికి, ఒక్కదాన్ని అయితే చాలా వాటర్ తోసుకోవడమే సరిపోయిందనమాట. సో నేను ఎప్పుడు క్లీన్ చేయడానికి ఇబ్బంది పడను, ఎందుకంటే ఆ పని అయిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ ఉంటుంది చూసారా, సో మంచిగా వస్తుంది కదా నాకు ఆ నీట్గా ఉంటే క్లీన్గా. ఇంకా కర్టెన్స్ అన్నీ వేసి బట్టలన్నీ మడతపెట్టి, సో ఈరోజైతే షెల్ఫ్లు కూడా పీకేసాను. సో అవి కూడా సర్దుదామని అనుకుంటున్నాను. ఎంతవరకు అయితే అంతవరకు చేస్తాను, కానీ నీట్గా అయ్యేలాగే చూస్తాను అనమాట. సో కర్టెన్స్ వేస్తే ఒక నీట్గా ఉంటుందండి. ఆ కర్టెన్స్ లేక ఫుల్ వెంటిలేషన్ వచ్చేసి సో అంతా కూడా భలే కనిపిస్తుంది. కానీ సో కర్టెన్స్ వేస్తే కొంచెం ఏంటి కొంచెం డిమ్గా ఉంటుంది అనమాట. సో ఫుల్గా ఎండ వచ్చేసింది ఇంట్లోకి మొత్తం కర్టెన్స్ అన్నీ తీసేయడం వల్ల. ఫిష్కి ఫుడ్ వేసేసాను, మా టాటాయిస్కి కూడా వేసేసాను. సో మా వాడు వస్తే కొంచెం ఎండలో నడిపిస్తాడు, కానీ ఆ చలికి సో పైకి వస్తున్నాయి చూపించనండి అయ్యి. మా వాడైతే అవి చూపించొద్దని చెప్పాడు, అయ్యింది అందుకోసం అయితే వాటిని అయితే చూపించట్లేదు. ఫిష్ని చూపిస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూసేయండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. మా రూబీ చూసారా హ్యాపీగా పడుకుని పోయింది. వాటర్ వేసి కడిగాను కదా, టైల్స్ చల్లగా ఉంటాయి కదా, చల్లగా ఉందనేసి పడుకుని పోయింది మా రూబీ. మా లూసీ బయట పడుకుంది. ఇప్పుడు వంట పనే నాకు పెద్ద టాస్క్. కాళ్ళు అయితే విపరీతంగా నొప్పి వస్తున్నాయి అన్నమాట.
సో kichen అయితే మొత్తం అన్నీ కూడా తీసేసుకుని ఎవ్రీ మంత్ ఇలానే చేస్తాను. యాక్చువల్గా నిన్నే చేసేస్తాను. సో సెకండ్ డే రోజు ఈవినింగ్ టైంలో ఖాళీగా ఉంటాను కాబట్టి చేస్తాను. సో బట్ ఈరోజు అయితే అలా చేయలేదు. ఇంకా తలస్నానం చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా వచ్చిన తర్వాత చేశాను అనమాట. సో ఎలాగో మొత్తం క్లీనింగ్ కడుగుతాను అనమాట. నేను ఎవ్రీ మంత్ ఇలానే చేస్తాను, మోప్ పెట్టను. సో అది నెక్స్ట్ డే థర్స్డే అయినా సరే సో ఈరోజు నీట్గా కడిగేసి నెక్స్ట్ డే మళ్ళీ మోప్ పెడతాను. అదొక ఫోబియా అనమాట. సో ఇంకా అలా అలవాటు అయిపోయింది. సో నాకు కూడా ఈ కౌంటర్ టాప్ ఏంటంటే సో పైన గోడలు క్లీన్ చేయడం అవ్వదు. సో అందుకోసం ఏంటంటే సో ఇంక ఎవ్రీ మంత్ ఒకసారి పెట్టుకుంటాను. సో kichen cleaning కూడా ఆఫ్టర్నూన్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఈ ఫస్ట్ అయితే ఇవి మొత్తం క్లీన్ చేసుకుంటాను. కింద కవర్స్ అవి కూడా బాగా చిరాకు అయిపోయి 3 మంత్స్ అయిపోయింది. సో అవి తర్వాత చేంజ్ చేస్తాను. ఫస్ట్ అయితే మొత్తం ఈ గోడలు తుడిచేసి ఇవి ఎక్కడక్కడ పెట్టేసి కడగాలి. చాలా అంటే చాలా పని ఉంది. సో మండే రోజున సో ఎంతవరకు అయితే అంతవరకు చేస్తాను. బట్టలు కూడా చాలా అంటే చాలా పేరుకుపోయాయి అనమాట. 3 days నుంచి స్టాక్ అయిపోయి. సో మొత్తం వాష్ చేసేసి ఇలా వేసాను. బట్ ఓపిక్గా ఇంకా మెల్లిగా చేసుకుందాంలే అన్న ఫీలింగ్తో ఉన్నానన్నమాట. సో ఎంత హడావిడి పడినా ఏం ప్రయోజనం ఉండదు. సో మెల్లిగా చేసుకుందాంలే అనేసి సో ఇంకా అలా ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఈరోజు మొత్తం అన్నీ కడగడం, kichen cleaning. So ఈ కర్రీ అంటే ఏదో సింపుల్గా చేసేద్దాంలే అనేసి ఫిక్స్ అయ్యాను అనమాట. ఇంకా తప్పదు, ఎవ్రీ మంత్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మనకు హడావిడి పడినా ఏమీ అవ్వదనమాట. సో ఫస్ట్ అయితే వాటర్ బయట అన్నీ వేసేసి నీట్గా అన్నీ తుడిచేసి పెట్టేసుకున్నానండి. సో ఇంక ఇప్పుడు అన్నీ కడిగేసుకోవాలన్నమాట. కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం నీట్గా తుడిచేసుకున్నాను. సో ఇంకైతే ఇప్పుడు అన్నీ చూసారు కదా, మొత్తం మట్టి అంతా కిందకు వచ్చేసింది. ఇప్పుడు మొత్తం అన్నీ కడిగేసుకోవాలన్నమాట. సో ఇది ఫస్ట్ క్లిప్ తీసానండి. సో ఇంత మాట్లాడే ముందు కన్నా తర్వాత యాడ్ చేశాను. సో మాట్లాడేటప్పటికి కడిగేసినట్టున్నాను అప్పటికి. సో ఇప్పుడు ఫైనల్గా అయితే కుక్ చేస్తున్నానండి. 11 ఆ టైం అయిపోయింది. నా ఫేస్ అయితే దారుణం అంటే దారుణంగా ఉందన్నమాట. సో ఇప్పుడు అమ్మ అయితే ములక్కాళ్ళు ఎక్కువ క్వాంటిటీ పంపించేసింది. సో ఇవి వేస్ట్ అయిపోతాయి కదా, సో ఇంకా అందుకని ఏంటంటే ఇవి పీసెస్ కింద కట్ చేసేసుకొని సో ఇంకా కవర్లో పెట్టేసి పెడదామనేసి. సో ఇవి ఇలా పెట్టాననుకో ఫ్రిడ్జ్లో ఇంక ఇప్పటికే ప్లేస్ లేదండి. సో ఏదో బాక్స్లో అలా పెడతానే ఉన్నాను. అందుకని ఇంక ఇవి కవర్లో కానీ బాక్స్లో కానీ పెట్టేద్దామనేసి కట్ చేసేస్తున్నాను అనమాట. ఈ లోపు ఏంటంటే పిల్లలు సో కింద నుంచి వచ్చి ఈరోజు అయితే ఆడుకున్నారండి. సో యాక్చువల్గా అయితే చాలా రోజుల నుంచి పిల్లలు ఏమీ రావట్లేదు. ఇప్పుడు కొంచెం ఏంటి ఈరోజు కొంచెం క్లైమేట్ కూల్గా ఉంది కదా, వర్షం పడేటట్టు అలా ఉంది. సో సండే రోజున కూడా కొంచెం వర్షం పడింది కదా, అందుకోసం పిల్లలైతే పైకి ఎక్కువ మోస్ట్లీ మా లూసీ రూబీ కోసం వస్తారనమాట. సో వాళ్ళ కోసం వచ్చి ఆడుతున్నారు అటు ఇటు కుక్కలతోటి. సో ఇంకా నేను ఈ లోపు అయితే ఇవి కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. అన్ని పనులు ఉన్నప్పుడు ఎక్స్ట్రా పనులు కూడా ఇలాంటివి ఉంటాయి, బట్ మనం ఓపికగా చేసుకుంటేనే నీట్గా అన్నీ అవుతాయి. సో టేబుల్ కవర్ అది వేస్తాను, మళ్ళీ టేబుల్ ఖాళీ ఉండదు అనేసి ఇలా కట్ చేసుకుని ఆ డస్ట్ అంతా అది బాక్స్ నిండా వేసేసానండి. సో ఈ వీక్ మొత్తం మోస్ట్లీ ములక్కాయతోనే రెసిపీస్ ఉంటాయి అనుకుంటాను, అన్ని పంపించేసింది అమ్మ. సో కొన్ని అయితే పక్క వాళ్ళకి ఇచ్చేస్తానండి. సో ఇచ్చేసిన వాళ్ళకైనా ఇలా పీసెస్ కింద కట్ చేసేసి ఇచ్చేస్తే బాగానే ఉంటుంది కదా. ప్రస్తుతానికైతే కట్ చేసి పెట్టేశాను. సో కాడలతో ఇవ్వడం ఎందుకు అనేసి ఇంకా సో ఈవినింగ్ మొత్తం అన్నీ నీట్గా కడిగేసానండి. సో చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉంది. ఇంకా ఈ బట్టలు స్టాక్ అయితే ఉందండి. సో ఇంకా నీట్గా అన్నీ కడిగేసుకున్నాను. టేబుల్ కవరు, ఫ్రిడ్జ్ కవరు ఇవన్నీ వేయాలి. ఫస్ట్ అయితే కుక్ చేసేసి కొంచెం రైస్ మెక్కితే కొంచెం ఆకలి అనేది ఉండదు కదా. దొండకాయ ఫ్రై చేశానండి. సో ఆ రోజు అయితే దొండకాయ ఫ్రై ఇంకా మజ్జిగ చారు పెట్టినట్టున్నాను. సో ఇంకా అవి రెండు చేసుకుని ఇంకా తినేయడమే. సో ఇంక చెమటలు కారిపోయి ఎంత దారుణంగా ఉన్నానంటే అసలు తప్పదు, ఒక్కరోజు కష్టపడితే ఫైనల్ లుక్ అయితే బాగుంటుంది. చూసారు కదా, ఈవినింగ్ టైంకి అయితే ఫైనల్గా మొత్తం అన్నీ నా కిచెన్ నేను అనుకున్నట్టు అన్నీ క్లీన్ చేసుకోగలిగాను. కొన్ని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఒక కబోర్డ్ షెల్ఫ్లో ఖాళీ చేసేసి ఒక సైడ్కి పెట్టేశాను అనమాట. కింద షెల్ఫ్ అయితే నేను కుక్ చేసుకున్నాయి కౌంటర్ టాప్ మీద పెట్టేస్తుంటే చాలా బాగోట్లేదు, అందుకని కిందకి పెట్టేద్దాము. సో హాట్ బాక్స్ ఉంది పైన, సో అది ఎక్కి తీయాలన్నమాట రైస్ పెట్టడానికి. ఇక్కడ చిన్నది ఉంది కానీ సరిపోవట్లేదు, సో ఇంకా కింద షిఫ్ట్ చేసేద్దాం అన్నట్టుగా అనుకుని నేను కుక్కర్ సెట్లు అయితే ఈ కబోర్డ్లో పెట్టేశానండి. ఇవంతా కూడా కొంచెం ఖాళీ అయింది. సో ఎందుకంటే టీ పెట్టుకున్న గిన్నె అయినా కర్రీ అయినా రైస్ అయినా కిందకి పెట్టేసుకుందాం, కౌంటర్ టాప్ అంతా ఖాళీగా ఉంటుంది కదా. సో ఫైనల్గా అయితే స్టాండ్ వచ్చేసింది, అందులో అన్నీ పెట్టేశాను. కొంచెం నాకు మంచిగా అనిపించింది అనమాట, నాకు సాటిస్ఫాక్షన్ అయింది. కిచెన్ మొత్తం అన్నీ కూడా పేపర్లు వేసేసి అన్నీ నీట్గా తుడిచేసి సర్దేసుకున్నాను. సో ఈరోజు అయితే చాలా అంటే చాలా పనులు కంప్లీట్ అయ్యాయి. నీట్గా అన్నీ కడిగేసుకుని కిచెన్ మొత్తం సర్దేసుకుని, ఇంకా గ్లాస్ క్రాకరీ యూనిట్స్ అయితే హాల్లో చిన్న షెల్ఫ్ ఉంది కదండి, అక్కడ మా వారు ఏయో సో కరెంటు సంబంధించిన సామాన్లు పెట్టారు, అవన్నీ తీసేసి అక్కడ సర్దేశాను అనమాట. సో చిన్న చిల్డ్రన్ బెడ్రూమ్స్లో అయితే మొత్తం ఒక స్టోర్ రూమ్లో తయారు చేసి అందులో పెట్టేసి, సో హాలు కిచెన్ మాత్రం నీట్గా పెట్టుకుంటాను, ఆ రెండు మాత్రం. సో కిచెన్ అయితే చాలా నీట్గా సర్దానండి. ఎన్ని రోజులు ఎలా ఉంటుందో తెలీదు. సో అంటే మెస్సీ అయినా ఏవీ లేవు, కానీ కొంచెం క్లమ్జీగా లేకుండా నీట్గా ఆర్గనైజ్ చేశాను. సో క్రాకరీ అయితే హాల్లో షిఫ్ట్ చేశాను, కానీ పిల్లలతో కొంచెం భయం, ఎందుకంటే వాటికి డోర్స్ లేవు, ఓపెన్గా ఉండడం వల్ల ఎక్కడ లాగి పడేస్తారన్న భయం అనమాట. So that's it for today video అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్.